తీసేయాలని, లాసిక్ సర్జరీ చేయించాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను.
హాస్పిటల్ అయితే లోపల నుంచి చాలా బాగుంది.
హాస్పిటల్లో నాతో ఏమేమి జరిగింది డాక్టర్ ఇప్పుడు ఫైనల్గా డిసైడ్ అయ్యాను, గ్లాసెస్ తీసేయాలి. హలో ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ ఆఫ్టర్నూన్. అండ్ మళ్ళీ నా ఛానల్కి మీకు స్వాగతం. ఇవాళ ఏంటంటే మనకి ఐ చెకప్ కోసం వచ్చానన్నమాట. జనరల్గా మీకు తెలుసు నాకు కళ్ళజోడు ఉంది. సో నేను చాలా టైం నుంచి నేనేమో ఈ స్పెక్స్ తీసేయాలని, లాసిక్ సర్జరీ చేయించాలని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. సో జస్ట్ ఏంటంటే నేను ఒక డాక్టర్ని కన్సల్ట్ I mean ఒక హాస్పిటల్ని కన్సల్ట్ అయ్యాను. సో ఆ హాస్పిటల్లో ఇప్పుడు అక్కడికే వచ్చానన్నమాట. జస్ట్ ఒకసారి ఏంటంటే చూద్దాము. ఫోన్లో ఆల్రెడీ మాట్లాడాను వచ్చే ముందు, కానీ వాళ్ళు ఏమన్నారంటే ముందు చెక్ చేస్తారు, ఒక కొన్ని లెవెల్స్ ఉంటాయి, ఆ లెవెల్స్ మ్యాచ్ అవుతేనే అప్పుడే మనం లాసిక్స్కి ఎలిజిబుల్ ఉన్నావా లేదా అనేది మనకు తెలిసిద్ది. సో ఫస్ట్ ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఓకే, ఏ హాస్పిటల్లో మీకు చూపిస్తాను. నేను ఇప్పుడు వచ్చింది హాస్పిటల్ ఇదిగోండి, ఇది సిద్ధార్థ స్కూల్, దాని ఆపోజిట్లోనే సెంటర్ ఫర్ సైట్ అని హాస్పిటల్ ఉంది. సో ఇక్కడేమో మనం ఫస్ట్ పైకి వెళ్ళి చెక్ చేపిద్దాం, మన టెస్ట్ చేపిద్దాం అనమాట. అది రిపోర్ట్స్ కూడా పావు గంటలో వచ్చేస్తుంది అని చెప్పారు మనకి. ఫోన్లోనే అన్ని మాటలు జరిగినాయి, బట్ ఇప్పుడు వెళ్ళి చూద్దాం లోపలికి.
హాస్పిటల్ అయితే లోపల నుంచి చాలా బాగుంది. సో అయితే ఇప్పుడు నేను ఇక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చున్నాను అనమాట. అక్కడేమో ఫామ్ ఫిల్అప్ చేస్తాను, వెయిట్ చేస్తున్నాను. నా టర్న్ వస్తే లోపల చెకప్ చేపిస్తాను.
సో గైస్, నాది లోపల ఇప్పుడు టెస్ట్ అయిపోయింది. ఇంకో అంటే నార్మల్ ఐ చెకప్ అయిపోయింది. ఇప్పుడు టెస్టింగ్ కోసం వెళ్తున్నాను అనమాట. నేను ఇప్పుడు జస్ట్ దీని లోపలికి వెళ్ళాను. నా ఐ అనేది కొంచెం టెస్టింగ్ చేశారు, అంటే సగం అయిందనమాట. ఇంకో నెక్స్ట్ వేరే టెస్టింగ్ ఉంది. మొత్తం టెన్ మినిట్స్ ఆఫ్ ప్రాసెస్ ఉంది. అది చూసిన తర్వాత నేను మీకు మొత్తం ఎక్స్పీరియన్స్ అనేది దీని తర్వాత నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అయితే నేను ఇప్పుడు నుంచి బయలుదేరిపోయాను. జస్ట్ ఇంటికి వెళ్ళి ఒకసారి మీతో మాట్లాడతాను, మొత్తం డీటెయిల్స్గా మీకు అన్నీ ఇంటికి వెళ్ళి చెప్తాను. కానీ అర్జెంట్గా నేను ఒక చోటుకి వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత
A few moments later.
So guys, అయితే ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చిన తర్వాత నేను మీకు ఎలాగో చెప్పాను మొత్తం ఇన్ఫర్మేషన్ అనేది, హాస్పిటల్లో నాతో ఏమేమి జరిగింది, డాక్టర్స్ నాకు ఏమన్నారు, నా టెస్టింగ్ జరిగితే నా ఏమేమి టెస్టింగ్ జరిగినాయి అండ్ నేను దేని గురించి. ఓకే, ఇదైతే మినిమం మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాను. నేను నా ఐ ఈ స్పెక్స్ ఉన్నాయి చూసారా? సో ఈ స్పెక్స్ నేను ఎప్పటి నుంచో తీయాలనుకుంటున్నాను కాబట్టి ఈ లాసిక్స్ అనేది సర్జరీ చేయించాలని దానికోసం కన్సల్టేషన్ కోసం వెళ్ళాను. సో డాక్టర్స్ ఏమన్నారు, టెస్టింగ్ ఏమేమి జరిగినాయి అవన్నీ మీతో షేర్ చేస్తాను. బట్ ఇప్పుడు నేను జిమ్ వెళ్ళే టైం అయింది. సో జిమ్ వెళ్ళి వచ్చిన తర్వాత నేను మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. జస్ట్ ఏంటంటే నాకు కొంచెం ఇప్పుడు వర్కౌట్ చేయాలి, లేట్ అయిపోతుంది, లేదంటే మళ్ళీ జిమ్ క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు టైం కూడా చూడండి ఎంత అయింది, సెవెన్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇప్పుడు నేను జిమ్కి వచ్చేసాను, కానీ ఇవాళ జిమ్లో చూస్తే చాలా ఖాళీగా ఉంది చూడండి, ఎవ్వరు లేరు. సో నేను ఒక్కడనే ఉన్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఇలా ఖాళీగా ఉన్నప్పుడు హాయిగా జిమ్ చేయొచ్చు. ప్లస్ నేను ఇప్పుడే థ్రెడ్మిల్ చేసి వచ్చాను, కొంచెం స్వెట్టింగ్గా ఉంది, చాలా అలసిపోయాను. ఈ ఐదు నిమిషాలు చేయడంలోనే ఎంత ఈ థ్రెడ్మిల్ చేశాను అనమాట. ఆ థ్రెడ్మిల్ చేశాను. ఆ థ్రెడ్మిల్ చేసినప్పుడు నేను ఇప్పుడు చాలా అలసిపోయాను, ఐదు నిమిషాలు చేసి అలసిపోయాను. బట్ వర్కౌట్ చేయాలి, ఆగకుండా చేయాలి, కన్సిస్టెన్సీ అనేది మెయింటైన్ చేయాలి, అందుకనే వచ్చి చేస్తాను. ఇప్పుడు ఇవాళ నాది చెస్ట్ డే, సో అందుకనే చెస్ట్ వర్కౌట్ చేస్తాను ఇవాళ. ఓకే, హ్యాండ్ గ్లవ్స్ మర్చిపోయాను, ఫస్ట్ హ్యాండ్ గ్లవ్స్ వేసుకుంటా.
ఇవాళకి మన వర్కౌట్ అయిపోయింది. నేను చాలా అలసిపోయాను బా, కానీ చాలా బాగా చేశాను. చాలా బాగా అనిపిస్తుంది నాకు. ఎలా అంటే చాలా రిఫ్రెషింగ్గా, టైర్డ్ అయిపోయాను కానీ బాడీకి తెలుసా ఒక వేరే వైబ్ వస్తుంది మనకి లోపల. ఎంత బాగా అనిపిస్తుంది అంటే చాలా బాగుంటుంది. So let's go.
Hi.
Hi, what's your name?
Eshwar.
ఎవరికి?
చాలే ఇంకా.
ఆడు వాచ్ చూడు, అసలైన ఎక్స్పెన్సివ్ అది.
అస్సలు ఒక మైక్ పీస్ ట్వంటీ థౌసండ్ పెట్టి కొన్నారంటే రిచ్ కిడ్స్.
అది కాదు, రిచ్ కిడ్స్ ఇక్కడ చూడండి, ninety five thousand watch, ninety five thousand watch.
I just normal watch. ఏదో నార్మల్ వాచ్.
ఆహా, ఏదన్నా
నార్మల్ జస్ట్ ఏదో యాపిల్ వాచ్. మీరంటే మైక్కి twenty thousand twenty thousand
twenty thousand mic ఏంటి?
ఒక్క piece twenty thousand, forty thousand mic. Mic set మొత్తం ఫార్టీ థౌసండ్, ఒక్క పీస్ ట్వంటీ థౌసండ్.
నిజం చెప్పాలంటే ఈ మైక్ నాకు వీడే గిఫ్ట్ ఇచ్చాడు. అది
<laughs> Okay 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 nice.
నాది నాది కాదు. చేస్తాను.
<laughs> Sure, I don't.
New Vlogger vlogger please talk on the mic.
Yes, it's me it's me it's me it's me.
Roja, ఎక్కడున్నావు రోజా?
<laughs>
అయితే ఇప్పుడు ఇంటికి వచ్చేసాను. సో ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత మీకు అసలైన పాయింట్ మాట్లాడదాము. అది ఏంటి, నా ఐ గురించి, ఆ హాస్పిటల్ గురించి. సో ఆ పాయింట్కి మనం ఫ్రెష్ అయిన తర్వాత మాట్లాడదాం. ఓకే, అయితే ఇప్పుడు నేను చక్కగా స్నానం చేసి ఫ్రెష్ అయిపోయాను. సో మనం ఇప్పుడు అసలైన పాయింట్ మాట్లాడదాం. నా ఐ గురించి, ఆ టెస్టింగ్ గురించి మాట్లాడదాం మొత్తం. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీకు I testing గురించి చెప్పే స్టార్ట్ చేసే ముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు సైట్ ఉంది, నేను ఎప్పుడు ఈ గ్లాసెస్ వేసుకొని నేను ఎక్కడైనా వెళ్తూ ఉంటాను. ఇన్ కేస్ నాకు కొన్ని వీడియోస్లో గ్లాసెస్ లేదంటే నేను అప్పుడు కాంటాక్ట్ లెన్స్ వేసుకొని ఇంకా సన్ గ్లాస్ వేసుకొని వీడియో రికార్డ్ చేస్తాను. అలాగే ఏమైందంటే ఈ గ్లాసెస్ నేను పర్మనెంట్గా తీసేయాలని అనుకుంటున్నాను. ఇది మాత్రం డిసైడ్ చేశాను. ఇది నేను ఆల్రెడీ చాలా టైం నుంచి అనుకుంటున్నాను, బట్ ఇప్పుడు ఫైనల్గా డిసైడ్ అయ్యాను గ్లాసెస్ తీసేయాలి. సో ఆ లాసిక్స్ అనేది సర్జరీ ఒకటి ఉంది, దాంట్లో త్రీ టైప్స్ ఆఫ్ సర్జరీస్ ఉన్నాయి. అది నేను అక్కడ హాస్పిటల్ వెళ్ళిన తర్వాత నాకు తెలిసింది.
నేనేంటంటే ఫస్ట్ ఇవాళ అపాయింట్మెంట్ బుక్ చేసింది దేనికి, నార్మల్ నా ఐకి ఎలిజిబుల్ ఉందా లేదా, అంటే నేను లాసిక్ సర్జరీ చేయడానికి నేను కుదురుతుందా లేదా, నా ఐజ్కి సపోర్ట్ I mean నా ఐకి లేసిక్స్ చేయించడానికి ప్రాపర్ కండిషన్లో ఉన్నాయా లేవా అనేది తెలుసుకోవాలి ఫస్ట్. సో దానికోసం ఇవాళ అపాయింట్మెంట్ బుక్ చేసి వెళ్ళాను. అయితే అక్కడ వెళ్ళిన తర్వాత నేనేం చేస్తాను, మీరు చూసారు కదా స్టార్టింగ్లో నేను వీడియో క్లిప్ అనేది రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను. ఏంటి ఇది హాస్పిటల్, సెంటర్ ఫర్ సైట్ హాస్పిటల్లో వచ్చాను. దాని లోపలికి వెళ్ళాను, హాల్లో కూర్చొని అంటే ఆ వెయిటింగ్ హాల్లో కూర్చొని ఉన్నాను. రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అపాయింట్మెంట్కి ఓకే ఫిఫ్టీన్ మినిట్స్ కూర్చోండి అని చెప్పారు. మాట్లాడిన తర్వాత హాల్లో ఇక్కడ వెయిటింగ్ హాల్లో కూర్చొని నేను జస్ట్ రికార్డ్ చేసి మీకు చెప్పాను ఇక్కడ కూర్చొని ఉన్నానని చెప్పాను కదా. దాని తర్వాత నన్ను పిలిచారు, నా నా టర్న్ వచ్చింది. సో నన్ను పిలిచారు, నేను వెళ్ళాను. ఫస్ట్ ఏంటంటే డైరెక్ట్గా డాక్టర్ దగ్గరికి మనం వెళ్ళాం. మనమేమో లోపలికి వెళ్ళి నార్మల్ డాక్టర్ కింద వాళ్ళు ఉంటారు కదా, ఎవరైనా ఎంప్లాయీస్ అక్కడ ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే దాంట్లో వన్ లేడీ నన్ను వచ్చేసి లోపల తీసుకెళ్ళి కొన్ని I testing ఉంటాయి అది చేసింది. అంటే ఫస్ట్ పవర్ చెక్ చేస్తారు, దాని తర్వాత ఒక అంటే ఒక మషిన్ ఉంటుంది. నేను చాలాసార్లు I testing చేయించినప్పుడు ఆ పవర్ చెక్ చేయడానికి ఒక మషిన్ ఉంది, అది చెక్ చేశాను, చెక్ చేయించేసాను. సెకండ్ ఒక ఇంకో మషిన్ ఉంది, ఆ మషిన్లో ఏంటంటే ఒక వెరైటీ వెరైటీగా ఉన్న సమ్ టెస్టింగ్ ఉందన్నమాట. అది ఏదో రెడ్ డాట్లో ఉంటుంది, ఆ రెడ్ డాట్ మనం అలా చూస్తూ ఉండాలి. దాని తర్వాత పట్ మన మన కనుక ఒకటి కొడుతుంది, అంటే అది ఏంటంటే జస్ట్ ఎయిర్, అంటే గాలి మన కంటికి కొడుతుంది. అది టెస్టింగ్కి అంతే, మనకి ఏం పెయిన్ అనేది ఏం రాదు, బట్ జనరల్లీ జస్ట్ అంతే, ఆ ఎయిర్ వస్తుంది, మనం ఇలా అంటాం అనమాట. సో అది అయిపోయింది టెస్టింగ్. మళ్ళీ ఇంకో రూమ్కి షిఫ్ట్ అయ్యాను. ఇంకో రూమ్లో వెళ్ళిన తర్వాత అక్కడేమో కొన్ని ఒక ఐదారు మషిన్లు ఉన్నాయి, వాళ్ళు ఏదో టెస్టింగ్ మషిన్స్ ఉన్నాయి. దాంట్లో మేము వెళ్ళాం, నేను వెళ్ళాను, నాతో పాటు ఇంకో I think nurse ఎవరో ఉన్నారు. సో ఆమెతో చెకప్ చేయించే స్టార్ట్ చేసే ముందు నేను అడిగాను జనరల్గా ఏంటంటే, ఏమంటే నేను ఇలా రికార్డ్ చేయవచ్చా, నేను జస్ట్ మామూలుగా అడిగాను. తనేమో రికార్డ్ చేయకూడదు నా జాబ్ పోద్దని అన్నారు. నేనేమో ఓకే పర్లేదు నేను జస్ట్ అడుగుతున్నాను, నేను రికార్డ్ అయితే ఏం చేయట్లేదు. ఫోన్ కూడా ఎక్కడంటే నేను పక్కన ఇలా పెట్టేసి ఉంది, నేను ఇలా పెట్టుకుని ఏం రికార్డ్ చేయట్లేదు, జస్ట్ ఫోన్ అలా పక్కన పెట్టేసింది, నేను అలా మాట్లాడి అడుగుతున్నాను. అలా అయింది. బయటకు నన్ను బయట కూర్చోపెట్టారు. అంతలో మళ్ళీ నన్ను లోపల పిలిచి టెస్టింగ్ అయింది. మళ్ళీ బయటకు వచ్చాను. వచ్చిన తర్వాత అక్కడ రిసెప్షన్లో కానీ నాకేమో అంటున్నారు, మీరు ఏంటి రికార్డింగ్ చేస్తున్నారు ఇది అది అలా చేయకూడదు అని అన్నారు. ఏమండి లోపల వెళ్ళిన తర్వాత నేనైతే రికార్డింగ్ చేయలే, నేను జస్ట్ అడిగాను రికార్డింగ్ చేయొచ్చా లేదని అడిగాను. ఇంకో మాట ఏంటంటే అక్కడ ఎక్కడ ఏం రాసి లేదు రికార్డింగ్ చేయకూడదని, అలా ఏం లేదు. ఓకే, దాని తర్వాత హాల్లో కూర్చొని వాళ్ళు చెప్పాను, ఏమండి నేను ఏదో మెయిన్ రిసెప్షన్ దగ్గర హాల్ ఉంది, వెయిటింగ్ హాల్, అక్కడ రికార్డ్ చేశాను, లోపల మీ మెషిన్స్ ఏం చూపించలేదు, నేను అలా ఏం చేయలేదని కూడా చెప్పాను కూడా. ఓకే అన్నారు. కానీ ఆ లేడీ నాతో వెళ్ళి పైన వాళ్ళు కంప్లైంట్ ఇచ్చింది. ఆ లేడీ పేరు అయితే నాకు తెలియదు, సమ్ లేడీ వెళ్ళి కంప్లైంట్ ఇచ్చేసి ఏమంటే రికార్డ్ చేస్తున్నారని చెప్పింది. ఇంకా ఏం చెప్పాలి,
ఏం మన యూట్యూబరు, మనమేమో చెప్తాం వాళ్ళకి, ఏమంటే మన యూట్యూబరు మీకే ఫేమస్ అవుతారు, మీదే మంచిది, నేను చేపిస్తాను, నేను పది మందికి చెప్తాను, ఇక్కడ వచ్చి చేపిస్తున్నాను, ఇలా ఉంది, సో మీది ఇలా ప్రొసీజర్, మీరు ఎప్పుడైనా ఎవరికైనా వచ్చి చేయించాలంటే చాలా మంచి హాస్పిటల్ అని చెప్పాలని అనుకున్నాను. ఎందుకంటే హాస్పిటల్ చాలా మంచిదే. జస్ట్ ఆ వన్ లేడీ కొంచెం డిఫరెంట్గా మాట్లాడింది, అంటే అన్నెసరీ సిట్యువేషన్ని, ఆ పరిస్థితుల్ని ఎక్కువ మంట వేసేసింది అనమాట. అంతే ఆ విషయం అక్కడ జరిగింది అలాగా. ఇంకా దాని తర్వాత డాక్టర్ దగ్గర కలిశాను. డాక్టర్ కలిసిన తర్వాత నేను సర్జరీకి ఎలిజిబుల్ ఉన్నానని చెప్పారు. అలాగే నేను thank you very much అని చెప్పేసి సంతోషపడ్డాను, అట్లీస్ట్ నేను ఎలిజిబుల్ ఉన్నాను. ఎందుకంటే ఫస్ట్లో నేను భయపడ్డాను, ఎలిజిబుల్ ఉన్నానా లేదా నేను ఐసై అంటే నా సర్జరీ కోసం. అయితే దాంతో సంతోషపడ్డాను. ఇంకా సరే వెరీ గుడ్, మంచిది, మనమేమో ఎలిజిబుల్ ఉన్నాం కదా సర్జరీ కోసం, ఇంకా ఏముంది మనం ఫార్వర్డ్, ఇంకా ఎప్పుడు చేయమంటారు, ఎప్పుడు రమ్మంటారు, అపాయింట్మెంట్ ఏదైనా చెప్పమంటే, అయితే నాకు వన్ వీక్ తర్వాత ఎప్పుడైనా రావచ్చు అన్నారు. సో ప్రస్తుతానికి ఒక డ్రాప్స్ ఉన్నాయి, ఆ డ్రాప్స్ యూస్ చేయమన్నారు. ఆ డ్రాప్స్ ఏంటంటే వన్ వీక్ వరకు ఫోర్ టైమ్స్, రోజుకి నాలుగు సార్లు వేసుకోవాలండి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి. సో నాలుగు సార్లు ఐ డ్రాప్స్ వేసుకోవాలి. నేను ఇవాళ వేసుకోవట్లేదు, రేపటి నుంచి స్టార్ట్ చేస్తాను, రేపు పొద్దున్న నుంచి. ఇంకా ఐ డ్రాప్స్ రాసి ఇచ్చారు, ఐ డ్రాప్స్ తీసుకున్నాను. వన్ వీక్ ఆ ప్రొసీజర్ అంటే ఐ డ్రాప్స్ వేస్తూ ఉండాలి. దాని తర్వాత మనమేమో సర్జరీకి వెళ్ళొచ్చు అనమాట. ఆ సర్జరీ కూడా ఏంటంటే నాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఐ సర్జరీలో ఏంటంటే మనం సమ్ లేజర్తో చేస్తారు, దానివల్ల మనకి ఏంటంటే ఒక లైట్ కట్లా అనిపిస్తుంది, కానీ మంటలా ఉంటుంది అనమాట. అదేంటి ట్వంటీ ఫోర్ అవర్స్ వరకే. సో ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనకి కం ఐస్లో అనేది మంటలా ఉంటుంది. అంటే ఆ మంట కూడా ఎలా అంటే నాకు డాక్టర్ చెప్పారు కూడా, ఎలా అంటే మన కంటికి షాంపూ కానీ సబ్బు కానీ వెళ్ళిపోద్ది చూసారా, అలాగే ఆ మంట అలాగే ఉంటుంది, కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ వరకే. దాని తర్వాత మనకేమో కళ్ళజోడు కూడా ఇస్తారు, అది బ్లాక్ కలర్గా ఉంటాయి కదా, ఆ కళ్ళజోడు వేసుకొని మనం ఎక్కడైనా వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, కానీ డైరెక్ట్ సన్లైట్లో అయితే వెళ్ళకూడదు. సో నాకు ఈ వన్ వీక్ టైం పీరియడ్ ఉంది, ఈ వన్ వీక్లోనే ఏదైనా ఏం చేయాలనేది ఆలోచించి బాగా తర్వాత సర్జరీకి అయితే వెళ్తాను డెఫినెట్గా. సో అది జరిగిన విషయం. ఇంకా డాక్టర్ అపాయింట్మెంట్ అయితే నెక్స్ట్ సాటర్డే వచ్చి విజిట్ చేయండి అని చెప్పారు. ఇంకా నేను వెళ్ళాను కూడా, మేబీ సాటర్డే లేదంటే మండే వెళ్తాను, మోస్ట్ ప్రాబబ్లీ నెక్స్ట్ సాటర్డే అయితే నేను చూస్తాను. బట్ ఏంటంటే వన్ మంత్ వరకు నాకు ఇది ఒక్కటే, ఆ బ్లాక్ కలర్ కళ్ళజోడు ఉంటాయి చూసారా, ఆ కళ్ళజోడు నేను వేసుకోవాలన్నమాట. అలాంటప్పుడు నేను ఒకసారి ఐ సర్జరీ ఇప్పుడు చేపించేసానంటే మేబీ I think నెల అయితే కాదు, పదిహేను రోజులు అయితే ఖచ్చితంగా వేసుకోవాలి. లేదంటే నేను వేరే సన్ గ్లాస్ తీసుకుంటాను, మంచి తీసుకుంటాను, ఆ సన్ గ్లాస్ అయితే కంటిన్యూ చేస్తాను. ఇంకా మీకు చెప్పాలంటే నాకు సన్ గ్లాస్ అంటే చాలా ఇష్టం, చాలా అంటే చాలా ఇష్టం. నేను ఎప్పటి నుంచో సన్ గ్లాస్ వేసుకోవాలనుకుంటాను, కానీ ఆ లెన్స్ వేసుకునేటప్పుడే పెద్ద ఇబ్బంది, వేసుకుంటే కంటికి మంటగా ఉంటుంది.
ఎప్పుడు అంటే నెలకు ఒకసారి అండి, ప్రతిరోజు వేసుకున్నాను అనుకోండి, నెలకు ఒకసారి అంటే ఎప్పుడో ఒకసారి నేను ఏంటంటే డైరెక్ట్గా వేసుకుంటే నాకు మంటగా ఉండదు. కానీ మోస్ట్ ఆఫ్ the times నేను లెన్స్ వేసుకుంటే మంటగా, అంటే స్టార్టింగ్లో రెండు నిమిషాలు ఐదు నిమిషాలు మంటగా ఉంటుంది, అది కూడా నాకు ఇబ్బంది అవుతుంది. అయితే ఫైనల్లీ నేను డిసైడ్ చేస్తాను, నిషాతో మాట్లాడాను, నిషా నేను సర్జరీ చేయాలనుకున్నానంటే తను చెప్పింది చేసుకోవాలంటే చేసుకో, నీ ఇష్టం, నాకేం లేదు అని చెప్పింది. YouTube Vlogger కూడా కదా, అయితే మనకి బాగా మంచిగా ట్రీట్ కూడా చేశారు. నేను ఆ మేడం కూడా చెప్పాను, నేను ఇలా YouTube Vlogger అండి, మీకు vlogging మీకు మీకు ఈ సెంటర్ ఫర్ సైట్ ఉంది కదా హాస్పిటల్, దాన్ని చెప్తున్నాను, హైలైట్ చేస్తున్నాను. మరియు సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు చూస్తారు, ఎవరికైనా అవసరం ఉంటే వస్తారు, లేదంటే వాళ్ళు ఎవరికైనా సజెస్ట్ చేయాలన్నా కూడా వాళ్ళ చుట్టుపక్కల ఎవరైనా సర్కిల్లో ఉంటే వాళ్ళు సజెస్ట్ చేయొచ్చు. సో ఇది ఆ మాట డాక్టర్ చెప్పాను. ఇంకా డాక్టర్ కూడా పొలైట్గా నాకైతే ఏం ఎవరు ఏం చెప్పలేదు, జస్ట్ ఆ లేడీ అంతే, ఇంకా అన్నీ బాగానే ఉన్నాయి. మేనేజర్తో మాట్లాడాను, అందరితో మాట్లాడాను, ఎవ్రీథింగ్ వాజ్ గుడ్, ఇంకేం మనకి ఇబ్బంది ఏం అవ్వలేదు, మనకి అక్కడ కూడా ఈ విషయం మీద ఇబ్బంది లేదు. జస్ట్ ఆ మాట మీకు షేర్ చేస్తున్నాను. అలా ఆ ఆ టైంలో ఆ సినారియోలో అలా జరిగింది. కొన్నిసార్లు ఏంటంటే మనుషులు ఏదో అనుకుంటారు, మనం చెప్పేది సరిగ్గా వినరు, వినకపోవడం వల్ల వాళ్ళు ఇంకా ఏదేదో ఊహించడం స్టార్ట్ చేస్తారు. కొన్ని విషయాలు తెలియ ఉండవులే, అది కూడా మనం ఏం చేయలేము. సో మనం లైట్ తీసుకుంటే మంచిది. సో అది అసలైన విషయం మీకు చెప్పాలంటే అంతే. సో ఇవాళకి అంతేనండి. As I said, please do like, share and subscribe to my channel. Thank you everyone for watching. Take care, good night, love you all. కొత్త రోజు కొత్త వీడియోతో మళ్ళీ మనం రేపు కలుద్దాం.